Hello kids, welcome back to my channel. ఇవాళ వీడియోలో మనము ఈ గుర్తు అంటే గుడి, గుడితో పదాలు చూద్దాము. అలాగే గుడి ఏ హల్లుపై ఎలా యూజ్ చేయాలో కూడా చూద్దాము. సో ముందుగా ఇక్కడ ఉన్నది తలకట్టు కదా. అన్ని హల్లులకు తలకట్టు ఉంటుంది. అంటే టర్కీ వాటికి ఉండకపోయినా కూడా టర్కీ బర్కి అందులో సౌండ్ మాత్రం అ అనే వస్తుంది కదా. అంటే తలకట్టు ఉంది అంటే అ అనే సౌండ్ వస్తుంది. మరి ఈ అనే సౌండ్ కోసం మనము గుడిని యూజ్ చేస్తాం కదా. క గుడిస్తే కి, గ గుడిస్తే గి అలా. సో ఇదేంటి? కి, గి, చి, G, T, D, T, the, ని, పి, బి, ని, ఈ. ఇక్కడ యాకి వచ్చేసరికి ఇక్కడ మనము యాక్చువల్గా అయితే ఏంటి, యాకి గుడి పెట్టాలి కదా. ఇక్కడ యా ఉంటది, ఇక్కడ పైన ఇట్లా గుడిలాగా పెట్టాలి, కానీ కాదు. ఓకే, మనం కాకి గుడి అనేది అంటే ఆ సింబల్ యూజ్ చేయము, ఆ గుర్తు యూజ్ చేయము, ఇలా రాయాలి ఈ. ఓకే, రి, లి, వి, షి, షి, సి, హి, ళి, షి. ఓకే, ఇప్పుడు గుడితో పదాలు చూద్దాము. ఆది, ఇక్కడ దా గుడి ఇచ్చారు, ది, నది, ఏది, ఇది, గది, రాగి, చలి, బడి, పది, విధి, ఋషి, రాఖీ, బావి, గాలి. ఇక్కడ పాకి వీకి డిఫరెన్స్ చెప్తాను. పా ఏంటి, ఇక్కడ తలకట్టు టచ్ అవ్వదు దానికి, ఇలా తలకట్టు టచ్ అవ్వదు కదా. సో గుడి కూడా టచ్ అవ్వకుండా ఇలా పెట్టాలి. ఇది పి అవుతుంది. ఓకే, నేను సరిగ్గా రాయలేదు. మళ్ళీ వ ఎలా రాయాలి? ఇది వ, ఇక్కడ వకి తలకట్టు టచ్ అవుతుంది. సో we కూడా టచ్ అయ్యేటట్టుగానే రాయాలి ఇలా అని. ఓకే, ఇది పి, ఇది వి. ఫైన్. నెక్స్ట్ గాలి, గింజ, నిజం, సంచి, ఆకలి, అరటి, నాగలి, ఒకటి, జాబిలి, మిఠాయి. ఇక్కడ ఈ వచ్చింది చూడండి. మిఠాయి, శిఖరం, సింహం, దివిటి, గాడిద, పింఛం, ఎనిమిది, జనవరి, దీపావళి. ఇక్కడ లీక్ వచ్చింది. ఇక్కడ ఇది గుడి దీర్ఘం, దీపావళి. అది మరో వీడియోలో చూద్దాము. పిడికిలి, విమానం, ఆదివారం, శనివారం. ఓకేనా పిల్లలు? ఈ వీడియోలో గుడి ఎలా యూజ్ చేయాలి, ఏ హల్లుపై, అలాగే గుడితో ఉన్న కొన్ని పదాలు చూసాం కదా. మరొక వీడియోలో గుడి దీర్ఘంతో పదాలు చూద్దాం. ఓకేనా? Bye kids.